బేడజంగం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బేడజంగం కులానికి ఆన్లైన్ ద్వారా కుల ధృవీకరణ పత్రం మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్కి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి మరియు సాంఘిక సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు మాట్లాడుతూ షెడ్యూల్ కులాల ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా కల్పించిన పదిహేను శాతం రిజర్వేషన్లు ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు అందాలని సూచించారు. ఎస్సీలోనే అసమానతలు ఉన్నందున రిజర్వేషన్లు వర్గీకరించి అందరికీ సమన్యాయం చేయాలని షెడ్యూల్ కులాల ప్రజల అభిప్రాయం ఉంది. మేము సమాజానికి ప్రకృతి వైద్యం అందిస్తూ కళారూపాలతో సేవలు అందించి అంటరాని వారిలో అంటరాని వారిగా అనేక ఇబ్బందులతో జీవించాం. పంతొమ్మిది వందల యాభై భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ద్వారా బేడ జంగం కులముని ఎస్సీ క్రమ సంఖ్య తొమ్మిది జాబితాలోనే కొనసాగే విధంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన జరిగిన సందర్భంలో బేడ కులముని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ జాబితాలోనే కొనసాగించాలని సూచించడంతో అమలు జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాంతాల విభేదాలు లేకుండా దేశవ్యాప్తంగా ఎస్సీ జాబితాలోనే కొనసాగించాలని సూచించారు. జాతీయ స్థాయిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన జనాభా లెక్కల్లో రాజ్యాంగబద్ధంగా ఉన్న మా కులముని ఎస్సీ జాబితాలో లెక్కించడం జరిగిందని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో అన్ని కులాలకు సమన్వయం జరగని పక్షంలో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏ కులమునకు నష్టం జరిగినా కోర్టు వారిని సంప్రదించగలరని స్పష్టంగా సూచించారు. ఈ కార్యక్రమంలో వనం నాగేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు వెంకటేశ్వరరావు, నాంచారయ్య, దుర్గాప్రసాద్, వెంకన్న, అర్జున్రావు, చిన్నమారయ్య, మోతుమారయ్య, రామస్వామి, గణపతి, శ్రీను, పెద్దలింగయ్య, కె శ్రీను, రత్నరాజు, సిరిగిరి మామయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వనం నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడా బుడ్గ జంగం ఎస్సీ సీరియల్ తొమ్మిది షెడ్యూల్ కులము సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా గత నలభై ఏళ్ల మట్టి పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు అనగా మన రాష్ట్ర గవర్నర్ గారికి మెమోరాండం అందజేయటం జరిగేది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి మా యొక్క సమస్యలపై మెమోరాండం అందజేయటం జరిగినది. అదేవిధంగా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మెమోరాండం అందజేయటం జరిగినది. వీరందరికీ మేము చెప్పినది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బేడా బ్రాకెట్ బుడ్గ జంగము సీరియల్ తొమ్మిదికి చెందిన కమ్యూనిటీ వాళ్ళము ఉన్నాము.
మేమంతా కూడా పంతొమ్మిది వందల యాభైలో ఆర్టికల్ మూడు వందల మూడు వందల నలభై ఒకటి షెడ్యూల్డ్ కులాల లిస్టులో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఆ రాజ్యాంగంలో మొదటి స్థానంలో యాభైలోనే ఉన్నాము. తర్వాత యాభై రెండులో దాన్ని పూర్తిగా మరి భారతదేశంలో అత్యున్నత స్థితికి తీసుకొచ్చారు. యాభై రెండు తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేసేటప్పుడు తెలంగాణ ఆంధ్రాని ఒక రాష్ట్రంగా చేసి పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటిగా నీలం సంజీవరెడ్డిని ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మా తండ్రి గారు, మా తాతగారు వారిని కలిసి, అయ్యా మేము తెలంగాణలో ఉన్నాము, ఇప్పుడు అంతా కలిపి ఒక్క రాష్ట్రం అయ్యింది, నిజాము నైజాం సర్కారు పోయి ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రదేశంగా ఏర్పడింది. ఇప్పుడు మేము జీవన ఉపాధి నిమిత్తము మాకు సంబంధించిన గ్రామాలు, జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా కేతర్పల్లి గ్రామంలో నివసించటానికి మాకు అవకాశం ఇప్పించండి అని చెప్పి నీలం సంజీవ్ రెడ్డి గారిని అడగటం జరిగింది. మూడు ప్రాంతాలు ఒకే రాష్ట్రమైనది కాబట్టి మీరంతా ఒక రాష్ట్రానికి చెందిన వారు కాబట్టి ప్రాంతాలతో సంబంధం లేకోకుండా ఆంధ్రప్రదేశ్లో మీరు జీవించడం అనేది జరగటం అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అదే సందర్భంలో కేతరపల్లి రెండు వేల పంతొమ్మిది వందల కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా కేతరపల్లి గ్రామంలో మేము జీవన ఉపాధి నిమిత్తము, మా యొక్క వృత్తి నిమిత్తము మేము అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవటం జరిగినది. మా తాతలు, మా తండ్రులు అప్పుడున్న ముఖ్యమంత్రుల్ని మరి వారితోటి మా ఉన్న లక్షణాలు చూపిస్తూ మేము కులవృత్తి వేటాడతాము, వేటాడి వనముల్లో తిరిగి వనమూలికలను సేకరించి ఆ మూలికలతోటి ప్రకృతి వైద్యం చేస్తాము. ఆ రోజు పల్లెటూళ్ళలో వైద్య సదుపాయం లేని రోజుల్లో ఉచిత వైద్యము ప్రతి గ్రామానికి తిరిగి వారి యొక్క చరిత్రను చెప్తూ కళలు, వివిధ కళల్లో మేము ప్రావీణ్యం సంపాదించి జ్ఞానాన్ని బోధిస్తూ జై భీమ్ జై పెద్దగుసాయి, జై భీమ్ జై పెద్దగుసాయి, జై భీమ్ జై పెద్దగుసాయి జ్ఞానం తీసుకొని ఈ రాష్ట్రమంతటా మాకు వతనగా చేసి మరి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకి, షెడ్యూల్ కులాల్లోనే అంటరాని వాళ్ళు అంటరానిగా వారు ఊరుకు బయట ఉంటే వారికంటే కొంచెం పైకి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉంటూ మా జీవనం గడుపుతూ ఉండేవాళ్ళము. మా జీవన శైలి మరి పల్లెల్లోకి వెళ్ళి తిరిగేటప్పుడు ఆ రోజుల్లో మాలగూడెము మాదిగగూడెం అని చెప్తుండేవాళ్ళు, ఊరుకు బయట ఉండేవాళ్ళు. మాదిగ గూడానికి వెళ్ళినప్పుడు పెద్ద మాదిగని కలిసి ఆ గూడెంలో వారందరికీ మేము ఈ వైద్యం చేయటం కానీ, కళలు చేయటం కానీ, వాళ్ళ పెద్దలు పోవటం కానీ, వాళ్ళు ఇచ్చిన సంభావన తీసుకునేవాళ్ళము. అట్లాగనే మాలగూడెం వెళితే మాలగూడెంలో కూడా ఉన్న మాల మాలలో పెద్ద మాల కలిసి వాళ్ళందరినీ అడిగి తీసుకుంటాం మొదలుపెట్టేవాళ్ళం. ఆ విధంగా రాను రాను మాలపల్లెలు మాదిగ పల్లెలుగా చేరిపోయినాయి, ఇప్పుడు దళిత పేటలుగా చేరిపోయినాయి. మా జీవన ఉపాధి మొత్తం కూడా వారి దగ్గరే జరుగుతూ ఉండేది. వారి వెయ్యి కుటుంబాలు ఉంటే ఒక్క కుటుంబం మాది ఉండేది. ఆ విధంగా మాకు నెల్లూరు, ప్రకాశము, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో మాకు వతన ఉంది. ఈ వతన ప్రకారంగా తిరుగుతూ ఈ జిల్లాలకి నల్గొండ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది, వరంగల్ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది, ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది, మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మా యొక్క వృత్తి జీవన ప్రమాణము. మేము ఆ రోజుల్లో వైద్య వృత్తి, ప్రకృతి వైద్యం చేస్తూ వేటాడుతూ వారికంటే అంటరాని వాళ్ళు అంటరానిగా ఉంటూ సేవ చేస్తూ జీవించటంలో పంతొమ్మిది వందల యాభైలో బాబాసాహెబ్ రాసిన, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే ఉన్నాం మేము. దాని తర్వాత యాభై రెండు, తర్వాత యాభై ఆరు ఒకే రాష్ట్రం అయిన తర్వాత యాభై ఆరు నుంచి అరవై ఆరు, అరవై ఆరు నుంచి డెబ్బై ఒకటో జనాభా లెక్కలు తీసుకొని మాకు డెబ్బై ఆరులో భారత రాజ్యాంగం ప్రకారంగా భారతదేశంలో ఎక్కడైనా ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీలో కూడా మీరు జీవనోపాధి చేసుకోవచ్చు అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ ఫలాలు, విద్యా, ఉద్యోగ సంక్షేమ ఫలాలని మాకు అందించడం, రాజకీయంలో కూడా ప్రవేశం చేయటం అనేది భారత రాజ్యాంగంలో జరిగింది. డెబ్బై ఆరులో డెబ్బై ఆరులో తొమ్మిదో నెల పద్దెనిమిదో తారీఖునే ఇదంతా జరిగినది. జనాభా లెక్కల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జనాభా లెక్కల్లో, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనాభా లెక్కల్లో, రెండు వేల జనాభా లెక్కల్లో సెంట్రల్ గవర్నమెంట్ లెక్కలు, రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో కూడా ఈ బేడా బ్రాకెట్ బుడగ జంగము ఎస్సీగా నమోదై ఉన్నది. అవన్నీ మా ఇళ్ల పేర్లతోటి మా పేర్లతోటి నమోదై ఉన్నది. కావున మేము ఇప్పుడు కోరేది ఏంటంటే రాష్ట్రంలో బేడా బ్రాకెట్ బుడ్గ జంగము రాజ్యాంగపరంగా ఉన్న వారికి ఆన్లైన్లో పెట్టి పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అది ఇస్తుందని చెప్పి గవర్నమెంట్ మాకు మాట ఇచ్చి ఉన్నది. ఆ మాట ప్రకారంగా జెన్యూన్ పర్సన్కి బేడా బుడగ జంగము బేడా బుడగ జంగము ఆన్లైన్లో పెట్టి మా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ను కోరుతూ ఉన్నాము. ఈ యొక్క బాధ్యత చీఫ్ సెక్రటరీకి, ప్రిన్సిపల్ సెక్రటరీ, గవర్నర్ మీద కూడా ఉంది. ఇదే బాధ్యతని చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారు కూడా ఈ బాధ్యతని మాటిచ్చారు కాబట్టి వారు ఈ మాటను నిలబెట్టాలి. అదే ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు, అదే ప్రకారంగా బీజేపీ మరి నరేంద్ర మోడీ గారు కూడా అన్ని కులాలకు చేసినట్లుగా మాది కూడా తక్షణమే బేడా బుడ్గ జంగము సీరియల్ తొమ్మిదిలో పెట్టి ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.